Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పు పోలీస్ ట్రైనింగ్కి కొంత డబ్బు అవసరం పడుతుంది. ఇక అదే విషయం నాన్నతో చెప్పడంతో కృష్ణమూర్తి ఇలా అంటాడు, అమ్మ అప్పు, ఆ డబ్బు నేను ఎలాగైనా సరే నీకు ఇస్తాను, పోలీస్ ట్రైనింగ్ మాత్రం బాగా సాగాలి అని అంటాడు. ఇక ఆ తర్వాత కనకాన్ని పిలుస్తాడు. కనకం వస్తుంది. ఏంటండి అని అంటుంది. ఏం లేదే, అప్పుడు సేటు దగ్గర మన ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చావు కదా, ఇప్పుడు కూడా అదే పని చెయ్యాలి అని అనగానే అప్పు, వద్దు నాన్న వద్దు, ఇంటి కాగితాలు తాకట్టు పెడితే మళ్ళీ మనం విడిపించుకోలేము, ఈ ఇల్లు నీకు ప్రాణంతో సమానం, వద్దు నాన్న తర్వాత వెళ్తానులే అని అంటుంది. అమ్మ నువ్వు అనుకున్నప్పుడు వెళ్ళటానికి అది అయ్యే పని కాదు, ఆ ట్రైనింగ్ నువ్వు పూర్తి చెయ్యాలి. మీ భవిష్యత్తుల కంటే నాకు ఇల్లు ఎక్కువ చెప్పు, మీకోసమే నేను బ్రతుకుతున్నది. మంచి మంచి అవకాశం ఇప్పుడు నీకు వచ్చినప్పుడు నేను ఆమత్రం చేయకపోతే ఎలా? అయినా ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి కొన్ని రోజుల్లోనే విడిపించేస్తాను. అంత పెద్ద డబ్బు కూడా అవసరం లేదు కాబట్టే ఈ అప్పు తీర్చడం నాకు తేలికవుతుంది. వెళ్ళి కనకం, వెళ్ళి ఆ కాగితాలు తీసుకురా, సేటు దగ్గరికి వెళ్ళి ఓ రెండు లక్షలు తీసుకురా అని చెప్పి అంటాడు. ఇక కనకం కనకం కూడా అప్పుతో అంటుంది, అవునమ్మా ఈ అప్పు పెద్ద ఎక్కువేమీ కాదు, వినాయకుడు బొమ్మలు చేయమని ఇంకో నెల రోజుల్లో మన దగ్గరికే వస్తారు కదా, వాళ్ళు డబ్బు ఇస్తారు, ఆ డబ్బుతో కాగితాలు తెచ్చేయచ్చు, నువ్వు దీని గురించి ఏమీ కంగారు పడకుండు అని చెప్పి కాగితాలు తీసుకొస్తుంది. ఇక తర్వాత సరే నేను సేటు దగ్గరికి వెళ్ళొస్తాను అని సేటు దగ్గరికి వెళ్తుంది. ఇక సేటు దగ్గరికి వెళ్ళగానే అప్పటికే రాహుల్ అక్కడ కూర్చొని సేటుతో మాట్లాడుతూ కోటి రూపాయలు కావాలని అడుగుతూ ఉంటాడు. కిటికీలో నుంచి కనకం అంతా చూస్తుంది. ఏంటి స్వప్న మొగుడు రాహుల్ లాగా ఉన్నాడు, ఎక్కడున్నాడేంటి? రాహుల్కి సేట్తో పనేముంది? అంత పెద్ద కోటీశ్వరులకు వస్తువులు తాకట్టు పెట్టి కాగితాలు తాకట్టు పెట్టి అప్పు తీసుకునే పని ఏముంది? ఏం తాకట్టు పెట్టాడు? అయినా కోటి రూపాయలు ఎందుకు అడుగుతున్నాడు అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలోపు నేను అప్పు తీసుకున్నా స్వప్నే అప్పు తీసుకుంది అని నువ్వు చెప్పాలి చెప్పాలి సేఠ్జీ అని ఇక రాహుల్ తనతో చెప్పడం కనకం వింటుంది. కనకం విని షాక్ అవుతుంది. చాలా కోపం వస్తుంది. ఇలా కాదు, వెంటనే వీడి గురించి స్వప్నకి చెప్పాలి, స్వప్న గాని పంపించిందా ఏంటి రాహుల్ని అని అనుమానం వచ్చి స్వప్నకి ఫోన్ చేస్తుంది కనకం. ఇక స్వప్న అమ్మ కాల్ చేస్తుంది అని చెప్పి, ఆ అమ్మ చెప్పు అని అంటుంది. అమ్మ స్వప్న, నువ్వు గాని అల్లుడు గారిని సేఠ్జీ దగ్గరికి పంపించావా అని అంటుంది. సేఠ్జీనా, ఎవరమ్మా అని అంటుంది. అదేనమ్మా సేటు బ ఇంటి కాగితాలు బంగారాలు తాకట్టు పెట్టుకొని డబ్బిస్తాడు కదా వడ్డీ వ్యాపారి, అతని దగ్గరకు కానీ రాహుల్ని పంపించావా అని అంటే, లేదమ్మా నేనెందుకు పంపిస్తాను, అయినా అలాంటి అవసరం మాకెందుకమ్మా, అప్పు ఇస్తామే కానీ అప్పు తీసుకోము, అలాంటిది రాహుల్ని నేనెందుకు సేటు దగ్గరికి పంపిస్తాను అని అంటుంది. అయితే నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా, సేటు దగ్గరికి అల్లుడు గారు వచ్చారు, వచ్చి కోటి రూపాయలు డబ్బు అడుగుతున్నాడమ్మా, నాకెందుకో అనుమానం వచ్చి నీకు ఫోన్ చేశాను అని అనగానే, అమ్మ అమ్మ చెప్పిందంతా నిజమే, ఏదో వీడు చేసే ఉంటాడు, ముందు అసలు కోటి రూపాయలు ఎందుకు ఎందుకు అవసరమైందో, కోటి రూపాయలు తీసుకునే ముందు అసలు ఏం తాకట్టు పెట్టాడు అని అనుమానం వస్తుంది. వెంటనే రుద్రాణి దగ్గరికి వెళ్తుంది. రుద్రాణి గారు మీ కొడుకేడి అని అంటుంది. నన్ను అడుగుతావేంటి, నాకేం తెలుసు అని అంటుంది. అన్నీ మీకు తెలిసే జరుగుతాయి, ఎక్కడున్నాడు చెప్పండి. ముందు కోటి రూపాయలు అప్పు చేస్తున్నాడట, ఎందుకు అప్పు చేస్తున్నాడు, ఏం తాకట్టు పెట్టి అప్పు చేస్తున్నాడు, నేను ఈ విషయం అందరితో చెప్తాను, మీరు చెప్పారా చెప్పండి, మర్యాదగా చెప్పండి అని అంటూ ఇంతలోపు తనకి తన ఆస్తి కాగితాలు గుర్తొస్తాయి. వెంటనే వెళ్ళి అలమరాలో చెక్ చేసుకుంటుంది. ఎక్కడ ఆస్తి కాగితాలు కనిపించవు. ఇక ఆ తర్వాత స్వప్న అందరినీ పిలిచి అందరి దగ్గర ఏడ్చుకుంటూ జరిగిందంతా చెబుతుంది. ఇక తర్వాత ఈ విషయం రా ఈ విషయం రుద్రాని రాహుల్కి ఫోన్ చేసి, వెంటనే నువ్వు ఆస్తి కాగితాలు తీసుకొని వచ్చేసే, లేదంటే ఇంట్లో నుంచి నన్ను నిన్ను కట్టుబట్టలతో గెంటేస్తారు, నువ్వు సేట్ దగ్గర అప్పు చెయ్యొద్దు, వెంటనే వచ్చేయ్ అని చెప్పడంతో ఏం జరిగింది మమ్మీ అని అంటాడు. జరగకూడని దారుణమే జరిగిందిరా, నువ్వు అక్కడికి వెళ్ళిన విషయం ఎవరు చెప్పేశారు, నీ పెళ్ళాం ఇంట్లో గోల గోల చేస్తుంది, నువ్వు త్వరగా వచ్చేసే వచ్చేసే, నేనెక్కడ తాకట్టు పెట్టలేదు, ఊరికే కాగితాలు తీసి చదివాను అని నువ్వు అబద్ధం చెప్పేసే, వెంటనే వచ్చేయ్ అని అనడంతో అలాగేనమ్మా అని చెప్పి ఇక రాహుల్ వచ్చేస్తాడు. ఏమైంది స్వప్న, ఎందుకు ఇప్పుడు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు, ఏమైందని అని కామ్గా అడుగుతూ ఉంటాడు వచ్చి. ఏమైందా, మీరు నాకు తెలియకుండా మీరు ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఎక్కడికి వెళ్ళారు, సేటు దగ్గరికి వెళ్ళారు, కాగితాలు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకోవడం కోసం వెళ్ళారు, అవునా కాదా అని అంటే, అబద్ధం స్వప్న అబద్ధం, అలా ఎవరు నీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఈ ఇంటి కాగితాలు నేనెలా తాకట్టు పెట్టుకుంటాను, అయినా నీ సంతకం లేకుండా చెల్లుతుందా ఏంటి చెప్పు, అయినా అంత అవసరం నాకేముంది, అయినా నేను ఆఫీసుకు కూడా వెళ్తున్నాను, అడిగితే నువ్వు ఇస్తావు కదా, నీకు తెలియకుండా నేనెందుకు తాకట్టు పెట్టుకుంటాను అని అంటాడు. ఇక స్వప్న లేదు అబద్ధం చెప్తున్నావు అని అంటుంది. ఇంతలోపు రుద్రాణి వచ్చి రాహుల్ చెంప పగలగొడుతుంది. రాహుల్ షాక్ అయిపోతాడు. అదేంటి మమ్మీ నా చెంప పగలగొట్టింది అని అనుకుంటాడు. ఏరా అయినా స్వప్న ఏం చేసినా నన్ను నిన్ను నమ్మడం లేదని తెలుసు కదా. నువ్వు నిజం చెప్పినా నమ్మదని నీకు తెలుసు. కాగితాలు ఎందుకు తీసావురా? చదవటానికైనా తీయటం తప్పు కదా. నీ భార్యని నువ్వు అడగాలి, తను ఇస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు. మాట వరుస కూడా నువ్వు కాగితాలు ముట్టుకోవద్దు. అది నీ ఆస్తి కాదు, అందులో నీకు హక్కు లేదు. అది స్వప్నకి స్వప్నకి అన్నయ్య ఇచ్చిన ఆస్తి, మా నాన్న ఇచ్చిన ఆస్తి. దాని మీద నీకు నాకు ఎలాంటి హక్కు అధికారం లేదు, ముట్టుకోవడానికి కూడా అధికారం లేదు. వెళ్ళి స్వ క్షమాపణ చెప్పు స్వప్నకి అని చెప్పి ఇక నటిస్తుంది. సారీ స్వప్న, నిజంగా నేను ఈ కాగితాలు తాకట్టు పెట్టాలని తీయలేదు, ఏదో చదవాలనిపించింది. నీకు తాతయ్య ఆస్తి ఇచ్చారు కదా, దాని వివరాలు ఒకసారి తెలుసుకోవాలనిపించింది, అంతే అంతే తప్ప మరి ఇంకేదో చేయాలని కాదు అని చెప్పేసి ఆ కాగితాలు తన చేతిలో పెట్టేసి ఏడ్చినట్టు నటిస్తూ పైకి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత స్వప్న కూడా వెనకాలే వెళ్తుంది. రాహుల్ వెళ్ళాక రాహుల్ చంప పగలగొడుతుంది. నువ్వు నటిస్తే ఆ మాత్రం నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు సేట్ దగ్గరికి వెళ్ళడం మా అమ్మ చూసింది. నువ్వు సేట్తో ఏం మాట్లాడావో అంతా అమ్మ నాతో చెప్పింది. ఇంకా నీ గురించి అందరికీ తెలిస్తే నీ పరువు పోతుందేమో, నీ పరువు పోతే నాకు కూడా పరువు తక్కువ అవుతుంది. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వు కాబట్టే వాడి గురించి కూడా తప్పుగా అనుకుంటారని నేనేమీ చెప్పలేదు. ఎలాగో నువ్వు సంపాదించవు, నువ్వు సంపాదించి నీ బిడ్డకి ఓ మంచి భవిష్యత్తు ఇవ్వవు. కనీసం వాళ్ళైనా ఇచ్చారు, దానితోటైనా వాడు సంతోషంగా ఉంటాడని నేను కలలు కంటున్నాను. ఆ కలల్ని నువ్వు కలలుగా చేసేస్తాను అంటే మాత్రం మొగుడువని కూడా నేను చూడనీసారి అని గట్టిగా చెప్పి ఆ కాగితాలు లాక్కొని ఇక లాకర్లో దాచిపెట్టుకుంటుంది. ఇక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. నా మీద ఒట్టు వేసి నిజం చెప్పమని చెప్పినా మావయ్య గారు నాకు నిజం చెప్పలేదు, నా మీద ఒట్టు కూడా వేయలేదు. ఇలా ఎవరికి వారు నిజం చెప్పకుండా దాచేస్తే ఎలా నిజాలు బయటకి తెలిసేది? ఈ సమస్యకు ఓ పరిష్కారం తెలిసేది ఎలా అని బాధపడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఒక అజ్ఞాత వ్యక్తి రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఇక రాహుల్ ఫోన్ రిసీవ్ చేస్తాడు. ఏయ్ ఎవరు నువ్వు అని అంటాడు. ఎవరో నీకు గుర్తులేదా? ఓ నాలాంటి వాళ్ళు ఎంతోమంది నీ వల్ల బలైపోయారు కదా, అందులో నేనొకదాన్ని గుర్తుపట్టలేదా అని అంటుంది. ఎవరు నువ్వు? నాకు చాలామంది అమ్మాయిలతోనే పరిచయాలున్నాయి. పరిచయాలేంటి, సంబంధాలే ఉన్నాయి. కానీ ఎవరు నువ్వు అని అంటే ఎవరో నువ్వు ఇంకా గుర్తుపట్టలేదన్నమాట. బాగా గుర్తు చేసుకో. సంవత్సరం కిందట ఓ ఫంక్షన్లో నా చేత బలవంతంగా తాగించి నాపై అత్యాచారం చేసి తర్వాత ముఖం చాటేశావు. తర్వాత నిన్ను నిలదీస్తే నాకు పెళ్ళైపోయింది, నా భార్య స్వప్న, నేనేం చేయలేను అని చేతులెత్తేశావు. గుర్తుపట్టావా అని అంటుంది. ఆ గుర్తుపట్టాను.
అయినా గుర్తుపట్టినా ఇప్పుడేం లాభం చెప్పు, నువ్వు నన్నేం చేయలేవు, నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు అని అంటాడు. నీ అంతు చూసేవాడు ఒకడు వచ్చాడు, ఎవరో కాదు రాజ్. నీ పాపాలన్నీ రాజ్ చేతిలో పండే రోజు చాలా దగ్గరలోనే ఉంది. వారం రోజుల్లో నీ పాపం పండుతుంది అని అంటే, ఏంటి వారం రోజుల్లో నా పాపం పండుతుందా? నిజానికి అపర్ణ అపర్ణ అత్తయ్య రాజ్కి వారం రోజులు సమయం ఇచ్చింది, తన పాపం పండుతుంది, కానీ నా పాపం పండుతుంది అంటుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఆ రోజు నువ్వు నా మీద అఘాయిత్యానికి తెగబడ్డావు, తర్వాత నేను తల్లినయ్యాను అని చెప్పినా నా ముఖం మీద డబ్బు విసిరి కొట్టి అబర్షన్ చేయించుకోమన్నావు. నువ్వు చేసిన తప్పుకే నా బిడ్డని బలి తీసుకోవడం ఇష్టం లేక నేను బిడ్డని కన్నాను, ఆ బిడ్డని చేరాల్సిన చోటికే చేర్చాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు రాహుల్. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆ రోజు నువ్వు అబర్షన్ చేయించుకోలేదా అని అంటే, అబర్షన్ నేనెందుకు చేయించుకుంటాన్రా, నువ్వు తప్పు చేశావని నీలాగా నేను కూడా తప్పు చేస్తే నాకు నీకు తేడా ఏముంటుంది? బిడ్డని కన్నాను, ఆ బిడ్డను రాజు చేతుల్లో పెట్టాను, నాకు జరిగిన అన్యాయం మొత్తం రాహుల్కి పూసగుచ్చినట్టు చెప్పాను. చావు బ్రతుకుల్లో ఉన్న నన్ను రాజ్ కాపాడాడు, నాకు ధైర్యం చెప్పాడు, నా బిడ్డకి అండగా నిలబడ్డాడు. నువ్వు చేసిన పాపం వల్ల నా బిడ్డకి ఏదైనా అపాయం జరుగుతుందేమోనని రాజ్ ఇంటికి తీసుకువెళ్ళిపోయి తన బిడ్డగా చెప్పుకున్నాడు. కానీ రాజ్ ఎక్కడ చిక్కుల్లో పడతాడేమోనని నాకు క్షణం క్షణం భయంగానే ఉంది. అందుకనే రేపే ఇంటికి వచ్చి ఆ బిడ్డ నా బిడ్డ, నీకు నాకు పుట్టిన బిడ్డ అని చెప్పేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది. అది విన్నాక గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నంత టెన్షన్గా ఉంటుంది రాహుల్కి. ఏంటిదంతా, అసలు నేను ఎప్పుడు ఊహించని సంఘటన ఇది. రాజు తెచ్చిన బిడ్డ నా బిడ్డేనా? నాకు బిడ్డ పుట్టినట్టు నాకు కూడా తెలియదు. అలాంటిది రాజ్ ఇంటికి తీసుకురావడం ఏంటి? మరి ఎందుకు నా చెంపలు వాయించి నన్నెందుకు నిలదీయలేదు? నన్నెందుకు అడగలేదు? నన్ను చంపి పారేయాలి కదా, కనీసం ఇంట్లో నుంచైనా నన్ను గెంటేయాలి. ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, బిడ్డని తీసుకొచ్చి తన బిడ్డగా అందరికీ చెప్పుకొని ఇబ్బంది పడుతున్నాడు. ఏంటి మొత్తానికి రాహుల్ ప్లాన్ అయితే ఏదో ఉంది. ఇప్పుడే వెళ్ళి తెలుసుకుంటాను, నా తల నరాలు చిట్లిపోతున్నాయి టెన్షన్తో అని చెప్పి రాజ్ దగ్గరికి వెళ్తాడు. రాజ్ చాలా కోపంతో, ఎందుకొచ్చావురా ఇక్కడికి, ఎందుకొచ్చావు అని అంటాడు. రాజ్, అది నేను చెప్పేది కాస్త విను అని అనగానే అటు ఇటు ఒక్కసారి చూస్తాడు రాజ్, కావ్య అక్కడ ఉందేమోనని. కావ్య అక్కడెక్కడా లేకపోయేసరికి చెయ్యి పట్టుకొని మేడ మీదకి టెర్రస్ మీదకి తీసుకువెళ్తాడు.
ఇక రాహుల్, రాజ్ అసలు ఏం జరిగిందో ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది. ఈ విషయంలో నా తప్పేమీ లేదు. అంతా ఆ అమ్మాయే చేసింది. తప్పంతా తనదే. అయినా నువ్వు తెచ్చిన బిడ్డ నాకే పుట్టాడన్న గ్యారంటీ నాకు లేదు. వాడైతే నా బిడ్డ కాదు రాజ్. ఆ అమ్మాయి మోసం చేసి నీకు అబద్ధాలు చెప్పింది. నాకే పుట్టాడని చెప్పి ఈ ఇంటికి వారసుణ్ణి చేయాలని ప్లాన్ చేసింది. అంత నటన అని అనగానే రాహుల్ కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు రాజ్ బాగా. ఇక కొట్టి కొట్టి తన చేతులు నొప్పి వస్తాయి. ఇక రాహుల్ని కొట్టాక రాజ్ అసహించుకుంటాడు. ఛీ, నిన్ను కొట్టినా ఒకటే, ఆ గోడని కొట్టినా ఒకటే, అంత అసహ్యంగా ఉంది నిన్ను చూస్తుంటేనే. నీ బిడ్డని నీ బిడ్డని కాదంటావా? ఏ ఆడది అలాంటి అబద్ధం చెప్పదు. ఆ బిడ్డకు తండ్రి నువ్వే అని నాకు తెలుసు. తన అబద్ధం చెప్పింది అని నువ్వంటున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు. ఆ పసివాడికి ఎక్కడైతే పుట్టుమచ్చ ఉందో నీకు కూడా అక్కడే పుట్టుమచ్చ ఉంది. నీ చిన్నప్పటి ఫోటోలు అచ్చం ఈ బాబులాగానే ఉన్నాయి. ఇంకా దబాయిస్తావేంట్రా? ఇంకా అబద్ధాలు ఆడతావేంటి? ఇలా ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తావు అని రాజ్ అంటాడు. ఇంకా అప్పుడు రాజ్ అన్న మాటలకి రాహుల్ ఇలా అంటాడు, రాజ్ ఆ తప్పు చేశానో చేయలేదో నాకే తెలీదు. అయినా తల్లైనా బిడ్డ పుట్టినా నాకే కదా తను చెప్పాలి, నాకు చెప్పకుండా నీకు చెప్పిందేంటి అని అంటాడు. నీ విషయం నీకు చెబితే పులి నోట్లో తల పెట్టినట్టేనని తను నమ్మింది. తనతో పాటు తన కడుపులో బిడ్డని నువ్వు చంపడానికి కూడా వెనకాడవని భయంతో చెప్పలేదు. ఏం జరిగిందో అంతా నాకు చెప్పింది. అంతా తెలిసినా నిన్ను ఏమీ అనకుండా ఎందుకు మౌనంగా ఉన్నాను అనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. నీ భార్య స్వప్న గర్భవతి, తన కడుపుతో ఉంది. తన కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఏ ఆడదానికైనా ఇలాంటి సమయంలో భర్త ప్రేమ పొందాలి. భర్త ప్రేమని అందించకపోయినా కనీసం మామూలుగా అయినా ఉండాలి. అలా కాకుండా ఇలా ఓ బిడ్డకు తండ్రివి అని తెలిస్తే తను తట్టుకోలేదు. పైగా స్వప్న ఎంత కోపంగా మాట్లాడుతుందో ఇలాంటి విషయాలు తెలిస్తే అంత కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. అందుకనే కేవలం తనని ఆలోచించి తనని గుర్తు పెట్టుకొని నేను నేను తాత్కాలికంగా వదిలేశాను, శాశ్వతంగా కాదు. నువ్వు చేసిన తప్పుడు పని వల్ల ఎవరికి న్యాయం చెయ్యాలో ఎవరికి అన్యాయం చెయ్యాలో నాకే అర్థం కాలేదు. నువ్వు మోసం చేసిన అమ్మాయిని ఇంటికి తీసుకువస్తే ఖచ్చితంగా స్వప్నని మోసం చేసిన వాడిని అవుతాను.
అలాగే అందుకనే ఈ నిర్ణయం నేను తీసుకున్నాను. ఈ నోటితోటే నిజం చెప్పించి ఈ సమస్యకు ఓ పరిష్కారం చేద్దామనుకున్నాను. కానీ సమస్య ఇంకా జటిలమవుతుందని ఏం చెయ్యాలో తెలియక అలా ఆగిపోయాను. అందరి చేత నిందలు పడుతున్నాను. నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను అని రాహుల్ని నిలదీస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు.